మనకు తెలుసుండి కూడా గుర్తించని కొన్ని అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. అద్భుతం. మన చుట్టూ అద్భుతాలతో పయనిస్తూ ఎక్కడో ప్రాణం లేని వాటిని చూసి ఇది చాలా అద్భుతమని ఆశ్చర్యపోతాం. మన చుట్టూ కూడా 7 అద్భుతాలు ఉన్నాయి. అవేంటో ఒక్కసారి చూద్దామా? మొదటి అద్భుతం తల్లి. మనల్ని ఈ లోకానికి పరిచయం చేసిన వ్యక్తి, మనకు జననం ఇవ్వడానికి మరణం దాకా వెళ్ళి వచ్చిన మొట్టమొదటి అద్భుతం. రెండో అద్భుతం తండ్రి. మన కళ్ళలో ఆనందాన్ని చూడాలని తన కన్నీళ్లను దాచేస్తాడు. మన పెదవులపై చిరునవ్వును చూడాలని తన కష్టాలను దాచేస్తాడు. దుఃఖాన్ని తాను అనుభవిస్తూ సంతోషాన్ని మాత్రమే మనకు ఇచ్చే తండ్రి రెండో అద్భుతం. ఇక మూడో అద్భుతం తోడబుట్టిన వాళ్ళు. మన తప్పులను వెనకేసుకురావడానికి, మనతో పోట్లాడడానికి, మనకు నేనున్నాను అనే ధైర్యం ఇవ్వడానికి వచ్చే బంధమే వీళ్ళు. తోడబుట్టిన వాళ్ళు మూడో అద్భుతం. ఇక నాలుగో అద్భుతం స్నేహితులు. మన భావాలను పంచుకోవడానికి, మంచి చెడులు అర్థమయ్యేలా చెప్పడానికి, ఏదీ ఆశించకుండా మనకు దొరికిన స్నేహితులు నాలుగో అద్భుతం. ఐదో అద్భుతం భార్య లేదా భర్త. ఈ ఒక్క బంధం కోసం అన్ని బంధాలను ఎదిరించేలా చేస్తుంది. కలకాలం తోడుంటూ ఇన్ని రోజులు తోడున్న అన్ని బంధాల కంటే ఈ బంధం ఇంకా గొప్పదని నిరూపిస్తుంది. భార్య లేదా భర్త అర్థం చేసుకున్నవారు దొరికితే ఐదో అద్భుతం మన సొంతమవుతుంది. ఆరో అద్భుతం పిల్లలు. మనలో స్వార్థం మొదలవుతుంది. మన పిల్లలు బావుండాలని పదే పదే మనసు ఆరాటపడుతుంది. వారి ఆలోచనలు ఎప్పుడూ మన చుట్టూ ఉంటాయి. వారి కోసం మాత్రమే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. వారి కోసం ఏదో ఒకటి త్యాగం చేయని తల్లిదండ్రులు అస్సలు ఉండరు. అందుకే పిల్లలు ఆరో అద్భుతం. ఇప్పటికీ ఇన్ని అద్భుతాలు అయిపోయి ఇంకా ఏడో అద్భుతం ఏంటా అనుకుంటున్నారా? వాళ్లే మనవళ్ళు, మనవరాళ్ళు. వీళ్ల కోసం ఇంకా కొన్ని రోజులు బ్రతకాలని ఆశ పుడుతుంది. వీరితో కలిసి ఆడుకోవడానికి వయసును మరిచి మరీ మళ్లీ పసిపిల్లలంగా అయిపోతాం మనం. వీరు మన జీవితానికి దొరికిన ఏడో అద్భుతం. ఇన్ని అద్భుతాలన్నీ మన చుట్టూ ఉంటే అక్కడెక్కడికో వెళ్ళి వెతుకుతూ ఉంటాం. కాసింత ప్రేమ చాలు, ఇంకా ఎన్నో అద్భుతాలు మన సొంతం అవుతాయి. చిన్న పలకరింపు చాలు మనల్ని ఆ అద్భుతంగా చూడటానికి. అందుకే అందరినీ చిరునవ్వుతో స్వాగతించి మరో అద్భుతాన్ని సృష్టించేద్దాం. మీ VSB Suresh.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.